NTR జిల్లా వరద బాధిత ప్రజలకు కలెక్టర్ సృజన కీలక ఆదేశాలు జారీ చేశారు. భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన, దెబ్బతిన్న వాహనాలు, జనరల్ ఇన్సూరెన్స్ పరిధిలోకి వచ్చేటువంటి ఆస్తులకు సంబంధించిన బీమా క్లెయిమ్లను త్వరితగతిన పరిష్కారానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశామని, ఇప్పటికే అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ నెల 9వ తేదీ నుండి ఈ సెంటర్ అందుబాటులో ఉంటుందన్నారు. ఇన్సూరెన్స్ క్లెయిమ్కు సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొని క్యాంపులో సబ్మిట్ చేయాలన్నారు. దానికి సంబంధించిన క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి సహకరిస్తామన్నారు. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారులు, ఐఆర్డీఏకి సంబంధించిన వారు ఉంటారని చెప్పారు. ఇన్సూరెన్స్ ఉండి నష్టపోయిన వారు అక్కడికి వచ్చి సెటిల్ చేసుకోవచ్చని చెప్పారు.
గారి ఆదేశాల ప్రకారం ఈ విజయవాడ వరదల కారణంగా నష్టపోయిన వెహికల్స్కి కావచ్చు, ఇతర జనరల్ ఇన్సూరెన్స్ కేటగిరీస్ వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ని తొందరగా సెటిల్ చేయమని చెప్పడం జరిగిందండి. దానికోసము మనం అందరం ఇన్సూరెన్స్ కంపెనీలందరితో రెండుసార్లు మీటింగ్ పెట్టి ఒక క్యాంప్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో రేపటి నుంచి ఆర్గనైజ్ చేయబోతున్నాము. ఆ క్యాంప్లో ఆల్రెడీ కానీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకొని రేస్ చేసుంటే ఆ ఫామ్ తీసుకొని దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆధారు, ఆ ఇన్సూరెన్స్ నంబరు, దాని ప్రూఫ్, మీకు నిజంగా నష్టం జరిగింది అనటానికి ఏదైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆ రోజున నష్టం జరిగిన ఫోటో, అలాంటివి ఏమైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ తీసుకొని వచ్చి క్యాంప్లో సబ్మిట్ చేస్తే చాలా త్వరగా క్లెయిమ్ సెటిల్మెంట్ చేయడానికి మేము అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్కి సంబంధించిన ప్రతినిధులు అక్కడ ఉంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు, ఐఆర్డిఏ నుంచి ప్రతినిధులు ఉంటారు. సో ఎవరెవరైతే క్లెయిమ్స్ రేస్ చేసుకోలేదో అక్కడ వచ్చి రేస్ చేసుకోవచ్చు, రేస్ చేసుకున్న వారు అక్కడికి వచ్చి సెటిల్ చేసుకోవచ్చు అండి. Thank you very much.